హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్, ప్రతిరోజు మనకు అవసరమయ్యే టిప్స్ అండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోదండి. మీకు ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు అన్నీ మంచి మంచి టిప్స్ అండి. ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇదిగోండి, మనమైతే క్యారెట్ తెచ్చుకుంటాం కదా, క్యారెట్ ఒక్కొక్కసారి చాలా రేటు ఉంటుంది. అవి తెచ్చుకున్నప్పుడు మనం ఈ క్యారెట్ని మనం పీలర్తో పీల్ తీస్తుంటాం కదా, అంటే మనం డైరెక్ట్గా పైన చెక్కు తీసేస్తూ ఉంటాము. ఇలా చూడండి, ఇలా పీలర్తో తీసేసినప్పుడు మనం ఇలా అనేసినామంటే ఎక్కువగా వస్తుందన్నమాట. దాంట్లో ఉండే విటమిన్స్ అవన్నీ కూడా పోతాయి. చూడండి, ఇలా తీసినప్పుడు ఇలా మందంగా వచ్చేస్తుంది కదా. అలా కాకుండా అలా తీసినామంటే చాలా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా మనం ఎలా తీసుకోవాలంటే ఇలా అయితే తీయొద్దండి. మన ఇంట్లో కొద్దిగా షార్ప్గా ఉండే ఒక స్పూన్ అయితే తీసుకోండి. ఆ స్పూన్తో కనుక చూడండి, ఇంకొకటి అని చూపిస్తున్నాను. ఇలా మనం అల్లం గీరుతాం కదండి, అలా కనుక గీరినామంటే పైన ఉండే పైన పొట్టు మాత్రమే వస్తుందన్నమాట. దానికి మనం కొద్దిగా ఒక్కొక్కసారి బాగా కడిగినా కూడా దాంట్లో మట్టి అనేది ఇరుక్కొని పోతుంది. అలా కాకుండా ఇలా స్పూన్తో రుద్దేసినామంటే నీట్గా వస్తుంది, పైన ఉండే స్కిన్ మొత్తం పోకుండా వచ్చేస్తుంది అనమాట. ఈ టిప్ నచ్చిందా? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం అలాగే క్యారెట్ని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఒక్కొక్కసారి అసలు మన క్యారెట్ కూడా దొరకనే దొరకదు ఒక్కొక్క సీజన్లో, ఒక్కొక్కసారి విపరీతంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఒక వీక్ తెచ్చుకోకుండా కూడా మార్కెట్ నుంచి సరిపోతుంది. చూడండి, ఇలా ఫస్ట్ అటు సైడ్ ఇటు సైడు కట్ చేసేసేయండి. ఇలా కట్ చేయడం వల్ల మనకు చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక బాక్స్ అయితే తీసుకోండి. ఆ బాక్స్ నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. ఇది డ్రై ఫ్రూట్స్ వచ్చి ఉంటుంది కదా, ఆ బాక్స్ను కూడా వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. దాంట్లో ఒక టిష్యూ పేపర్ అయితే వేయండి. టిష్యూ పేపర్ వేసిన తర్వాత ఈ క్యారెట్ అన్నీ మనం కట్ చేసుకున్న క్యారెట్ అంతా దీంట్లో పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత పైన టిష్యూ పేపర్ మళ్ళీ వేసేసేయండి. ఆ టిష్యూ పేపర్ని మళ్ళీ ఇలా వేసేసి మూత పెట్టేసి మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నెల రోజులైనా కూడా క్యారెట్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కొక్కసారి రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, వర్క్ అవుతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదిగోండి భక్షాలు మామూలుగా మనం ఒక రోజు రెండు రోజులు అయితే నిల్వ ఉంటాయి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. చూడండి, నేనైతే ఒకరోజు తిన్నాము, కార్తీక మాసం అని మా అమ్మ చేసి పంపించింది. తర్వాత మిగిలిన భక్షాలను అయితే నేను ఇలా ఫస్ట్ ఒక రోజు అయితే ఎండకు పెట్టేశాను అనమాట. ఎండకు పెట్టేసిన తర్వాత చూడండి, కొన్ని పొడి పొడిగా కూడా అయిపోయినాయి. ఎండ ఎండిపోయిన తర్వాత మనం పచ్చివి అలానే పెట్టేసినామంటే పాడైపోతాయి. ఎండిపోయిన తర్వాత దీన్ని ఒక బాక్స్ తీసుకొని దాంట్లో కింద టిష్యూ పేపర్ వేసేసుకొని ఈ భక్ష్యాలన్నిట్లని దీంట్లో పెట్టేసుకోవాలన్నమాట. మేము ఒక రోజు వాడిన తర్వాత రెండో రోజు అయితే ఇలా స్టోర్ చేస్తున్నాను. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ పైన టిష్యూ పేపర్ వేసేసి మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా వారం పది రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు తీసేసుకొని కూలింగ్ తగ్గిన తర్వాత పాలు వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటాయి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి.
టిప్ ఏంటంటే మన ఇంట్లో కూరగాయలు అన్నీ కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు ఇలా ఉండే కూరగాయలతోటి ఏ కూరగాయలైనా సరే అండి, ఇంకా వంకాయలైనా తర్వాత చిక్కుడుకాయలైనా ఇంకా ఏమున్నా సరే అన్నీ కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు ఇలా అన్నీ పైన పీలర్ తీసేసుకొని పీల్ తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని కనుక కూర వండుకున్నామంటే చాలా బాగుంటుంది. నేనైతే మునక్కాడలు తర్వాత ఆలు క్యారెట్ ఆనియన్స్ టమాటాలు ఇవన్నీ వేసేసి కూర వండేసినాను. ఇది చపాతీ లెగ్ కానీ రైస్ లెగ్ కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలా అప్పుడప్పుడు కలిపి చేసుకున్నా కూడా అదొక టేస్ట్ తోటి సూపర్గా ఉంటుంది. అన్ని ఫ్లేవర్లు కలుస్తాయి కాబట్టి టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో మనం గ్రీన్ టీ తాగుతూ ఉంటాం కదా, తాగిన తర్వాత ఈ ఖాళీ ప్యాకెట్స్ని అయితే పడేస్తూ ఉంటాం కదా, ఇది పడేయాల్సిన అవసరం లేదండి. దీంతో ఒక మంచి టిప్ని అయితే చూద్దాం. ఇదిగోండి, మేమైతే గ్రీన్ టీ తాగాను. తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మనం రోజు హాట్ వాటర్ కానీ లేదంటే కూల్ వాటర్ కానీ ఇలా రెండింటికి ఈ క్యాన్ అయితే నేను వాడుతూ ఉంటానన్నమాట. ఈ క్యాన్ అప్పుడప్పుడు మనము ఎంత నీట్గా రోజు కడిగినా కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ ప్యాకెట్ను మనం గ్రీన్ టీ ప్యాకెట్ను పడేయకుండా దీంట్లో కనుక వేసేసి ఇలా కొద్దిసేపు ఇలా అన్నామంటే అనేసి తర్వాత కొద్దిసేపు మూత అలానే పెట్టేసి తర్వాత వాటర్ వేసి కడిగేసినామంటే నీట్గా వస్తుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు ఉండదు. చూడండి, ఈ ప్యాకెట్తో మనం ఇలా రుద్దడం వల్ల ఎక్కడైనా ఏదైనా పాచి మాదిరి అలా పేరుకొని ఉన్నా కూడా నీట్గా వచ్చేసి బ్యాడ్ స్మెల్ లేకుండా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం వాటర్ హీటర్ ఉంటుంది కదండి, వాటర్ can hot water వేడి చేసుకునేది. ఈ కెటిల్ని అయితే నేను రోజు కడుగుతానన్నమాట. కడిగినా కూడా మనం దీన్ని బయట చుట్టూరా అంతా కడగలేము కదా, లోపలైతే కడుగుతూ ఉంటాను. ఎంత కడిగినా కూడా ఒక్కొక్కసారి మనం హాట్ వాటర్ వేడి చేసేటప్పుడు కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని ఇలా నిమ్మకాయ తీసుకొని దాన్ని హాఫ్గా కట్ చేయండి. కట్ చేసి వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొద్దిగా పిండేసి తర్వాత ఆ నిమ్మ ఉప్పును అలానే వేసేసేయండి. వేసేసి దీన్ని మనం హీట్ చేయాలన్నమాట. మనం వాటర్ ఎలా హీట్ చేసుకుంటామో అలానే హీట్ చేయాలి. ఒక నిమిషం హీట్ చేసినామంటే నీళ్ళు అనేది హాట్గా అయిపోతాయి అన్నమాట. బాగా కాగిన తర్వాత దీన్ని ఆఫ్ చేసేసి ఈ నిమ్మ ఉప్ప ఉంది కదండి, అలానే వదిలేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని మనం ఆఫ్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసినామంటే ఇది బాగా దాంట్లో పట్టేసి స్మెల్ అంతా మంచి స్మెల్, లెమన్ స్మెల్ వస్తుందన్నమాట. కెటిల్ అంతా బ్యాడ్ స్మెల్ పోయి మంచి స్మెల్ వస్తుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి మేమైతే ఇది బుర్రల గిన్నె అంటామన్నమాట, జాలి గిన్నె బుర్రల గిన్నె అంటాము.
ఈ గిన్నె ఉన్నప్పుడు మనకి ఇంకా ఇది జల్లి పట్టేది ఉంటుంది కదండి, జల్లెడ, అది అవసరమే లేదు. మనం ఇవి మినపప్పు అనేది మాకు పొలంలో పండేది. ఈ మినపప్పుని మనము మామూలుగా అయితే పల్లెల్లో అయితే జల్లితో జల్లి పడతా ఉంటారు. అంటే సన్న సన్న వింటే కిందికి వచ్చేస్తాయి, కిందికి దిగిపోతాయి అని. మన దగ్గర సిటీల్లో అలాంటివి లేనప్పుడు ఇవి మనం ఇలా గిన్నెలో పోసుకొని కనుక ఇలా జల్లి చేసుకోవచ్చు అనమాట. సన్న సన్నవి ఉన్న, రాళ్ళు ఉన్నా, మట్టి ఉన్నా, ఏది ఉన్నా ఇలా మన చేత్తోటి అంటుంటే మట్టి అయినా కరిగి కిందికి వస్తుందన్నమాట. చిన్న చిన్న రాళ్ళు ఉన్నా, మనం మన కళ్ళకు కనపడని రాళ్ళు ఉన్నా కూడా దీంట్లో నుంచి కిందికి దిగిపోతాయి. మనం పిండికి, దోశ పిండికి నానబెట్టుకున్నా, ఇడ్లీకి నానబెట్టుకున్నా రాళ్ళు ఉంటాయేమో టెన్షన్ అనేది ఉండదు. చూడండి, ఇలా చిన్న చిన్నగా ఉండేటివన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా మనము ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు దీంట్లో రాళ్ళు ఉంటాయేమో అనేసి. ఇలా అయితే అన్ని జల్లించేసి పెట్టుకున్నామంటే మనకు నీట్గా ఉంటాయి. ఇంకా తర్వాత ఇలా జల్లించేసి మనం కనుక ఎత్తి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా దీనికి మనము పసుపు తర్వాత ఆముదం కలిపి ఎండబెట్టేసి డబ్బాలో కనుక పెట్టేసినామంటే పురుగు అనేది అస్సలు పట్టదనమాట. ఎన్ని రోజులున్నా మినపప్పు ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, నేను అన్నీ జల్లించేసినాను, అన్నీ ఇలా అయితే కిందికి దిగిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం జల్లించేసుకున్న తర్వాత మనం కనుక డబ్బాలు ఎత్తి పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇవి మాకు పొలంలో పండేటన్నమాట. పెసలైనా, పెసరపప్పు అయినా, మినపప్పు అయినా అన్నీ మా అమ్మ వాళ్ళు తెచ్చిస్తారు. నేనైతే ఇలా జల్లించేసుకొని డబ్బాలు అయితే ఎత్తి పెట్టుకుంటాను. ఇలా ఎత్తి పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, మనమైతే తిలకం పెట్టుకుంటుంటాం కదా, తిలకం కానీ కుంకుమ కానీ. ఈ తిలకానికి వచ్చిన స్టిక్ అనేది చిన్నగా ఉంటుంది. మనం కొద్దిగా పెద్దగా పెట్టుకోవాలంటే ఇది మళ్ళీ రౌండ్గా రుద్దుకోవాలి. ఒక్కొక్కసారి రౌండ్గా రాదు. అలాంటప్పుడు ఇలా ఏర్పడి ఉంటుంది కదా, దాన్ని తీసుకుని కనుక ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి ఎంత రౌండ్గా వస్తుందో. మనం స్టిక్కర్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. దీన్ని ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ పెట్టుకోవచ్చు. లావుగా కావాలన్నా, చిన్నగా కావాలన్నా, అలా ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. అందరికీ బాయ్. మరొకటి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.